Hi friends, welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు నన్ను పట్టించుకోండి ప్లీజ్. ఈ మనుషులు ఎప్పుడూ ఇంతే, కొత్తది ఏదైనా వచ్చిందంటే చాలు పాతదాన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఇప్పుడు నా పరిస్థితి ఇదే. అవి నా పుట్టుక సంబరాలు జరుపుకునే రోజులు ఎంత మధురంగా ఉండేవి. చక్కగా నా చుట్టూ కూర్చుని నన్ను ఆసనంగా చేసుకుని నా మీద వంటకాలు అమర్చి ఇష్టంగా కుటుంబ సమేతంగా ఆరగించేవారు. అతిథులు వచ్చినప్పుడు నేను మరింత వంటకాలతో గుమగుమలాడుతూ దగదగా మెరిసి మురిసిపోయేదాన్ని. రోజ్వుడ్, టేకు, షాండిల్, గ్లాస్ అంటూ మిరుమిట్లు గొలిపే అందం నాది. భోజనశాలకి నేనే రారాజుని. ఎంతటి వారైనా నా దగ్గర వంగి కూర్చోవలసిందే. కానీ ఇప్పటి పరిస్థితి వేరు, పూర్తిగా మారిపోయింది. నన్ను ఒక మూలగా ముసలంలా కూర్చోబెట్టారు. పైగా నా మీద ఎప్పుడు చూసినా మందు బిళ్ళలు, టానిక్ సీసాలు, నీళ్లు సీసాలు, కాఫీ కప్పు మూతలు, ఇవి చాలవన్నట్లు అవేమిటి ఆ సాల్ట్, పెప్పర్, ఇంకా కారం పళ్ళు, పచ్చళ్ళు, ఒకటేమిటి అన్నింటినీ నా మీద పడేసి నన్ను ఒక మూలను తోసేశారు. నా ఆలనా పాలనా చూసే తీరుబాటే లేదెవరికి. పోనీ పండ్లు ఏమైనా పెడతారా అంటే అవి లేవు. ఒకవేళ పెట్టినా ప్లాస్టిక్ పళ్ళు పెడుతున్నారు. వాటిని ఏమైనా కొరుక్కొని తినగలమా చెప్పండి? ఇంతకీ నేను మూలన పడిపోవడం కారణం ఎవరో తెలుసా మీకు? ఇంకా ఎవరండి, ఆ మాయదారి బొమ్మల పెట్టి టీవీ అండి. అది వచ్చింది, నా కొంప ముంచింది. బెల్లం చుట్టూ చేరిన ఈగల్లాగా నా చుట్టూ ఉన్న వారందరూ ఎప్పుడూ ఆ పెట్టి ముందు అన్నం పళ్ళెం పట్టుకొని చేరిపోయారు. ఇంకా అక్కడే తినడం, తాగడం, పడుకోవడం అన్ని కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. నా ప్రక్కన కూర్చోవడం లేదు సరికదా, నన్ను నానా రకాలుగా వాడుకుంటున్నారు. అదిగదిగో చూడండి, మా ఇంటి యజమాని స్నానం చేసి వచ్చి తుండుగుడ్డను బయట ఆరేయకుండా నా మీద పడేశాడు. ఇక మా ఇంటి ఇలవేల్పు వంట చేస్తూ చేతులు తుడుచుకుంటూ ఆ నాప్కిన్ నా మీదే పడేస్తుంది. ఇంకా మా బుజ్జి యువరాణి సంగతి చెప్పనక్కర్లేదు, ముక్కు తుడుచుకుంటూ రుమాల్ని నా మీద పడేస్తుంది. ఒంటి మీద వేసుకున్న చున్నీలు నా మీదే వేస్తారు. ఇవన్నీ చూస్తూ ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుందంటే నమ్మండి. అయినా నాకు ఈ శాస్తి జరగాల్సిందే. ఎందుకంటారా, నేను వచ్చిన కొత్తల్లో నన్ను చూసుకుని పీటని మూల పడేశారు. అప్పుడు పీట ఎంత బాధపడింది. నేను పీటని హేళన చేస్తూ మిడిసిపడుతూ ఎంతో విర్రవీగాను. అప్పుడు పీట ఎంత బాధపడిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంతేలే, చేసిన పాపం ఊరికే పోతుందా, అనుభవించాల్సిందే. అదిగదిగో ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు, బహుశా చుట్టాలు వస్తున్నారేమో. ఓహో, చుట్టాలు కదా, పెళ్లి పిలుపా? రోజు ఇలా ఎవరైనా వస్తారా అని ఎదురు చూపులతోనే సరిపోతుంది. ఎందుకంటారా, అతిథులు వచ్చినప్పుడే కదా నా మీద పేర్చిన దరిద్రాలన్నీ తీసి నన్ను శుభ్రపరిచేది. అలాంటప్పుడు కాస్త బ్రతుకు మీద ఆశ పుడుతుంది. అయినా నా పిచ్చి గాని ఈ మధ్యన బంధువులు భోజనానికి ఎక్కడొస్తున్నారు? ఒకవేళ వచ్చినా వాళ్ళకి కూడా ఆ మాయదారి పెట్టె దగ్గరే వడ్డిస్తున్నారు. లేదంటే అందరూ కలిసి బయటికి హోటల్కి వెళ్ళిపోతున్నారు. ఎక్కడో కొద్దో గొప్ప మంచి మనసున్న మనుషులు ఉండడం వలన ఆ పీట నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాం. అయినా రోజులు మారుతున్నాయిలేండి. ఆ మాయదారి పెట్టె గర్వాన్ని అంచడానికి ఒక చిన్న డబ్బా, అదేనండి సెల్ ఫోన్ వచ్చిందటగా.
అది వచ్చినప్పటి నుండి టీవీని చూడడం తగ్గించేశారట కదా, దాని రోగం కూడా కుదిరింది. ఇంకా ఎంత మిడిసిపడింది కదా. మీరు చూస్తూ ఉండండి, సెల్ ఫోన్ వాడుతూ భోజనం తినడానికి మళ్ళీ నా దగ్గరికే వస్తారు ఈ జనం. ఎందుకంటే సెల్ ఫోన్ పెట్టడానికి నేను కావాలి కదా. అదేనండి, డైనింగ్ టేబుల్ కావాలి కదా అంటున్నాను. ఏంటి అంతే అంటారా? కథ సమాప్తం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ కథకు ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కామెంట్ చేసి ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you so much. Friends, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ కథకు ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి. Thank you so much.